శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. శ్రీ గజానన విజయము అధ్యాయం 17. శ్రీ గణేశాయ నమః. జయ జయ మహామంగళ, జయ జయ భక్తపాల, జయ జయ నీలశరీర, ఓ పతిత పావన నరహర. హిరణ్యకశిపుడనే మహాక్రూరుడు సజ్జనులకు మహాశత్రువయ్యాడు. కడుపు చీల్చి అతన్ని యమసదనానికి పంపావు. భక్త ప్రహ్లాదుని రక్షించుటకై అనుపమ రూపముతో స్తంభము నుంచి ప్రకటమయ్యావు. ఆ భయంకరమైన పళ్ళు, దంతాలు, మెడపై జూలు, బ్రహ్మాండాన్నే కాల్చేలా కనిపించే అగ్నిగోళాల్లాంటి కళ్లతో కూడి ఆ భయంకర రూపాన్ని చూసి భక్తులు భయం చెందారు. ఆడపులి పిల్లలు తన తల్లికి భయపడక దాని చెంతనే ఉన్నట్లుగానే ఉంటారు. నీ భయంకర రూపాన్ని తిలకించిన లక్ష్మీదేవి కూడా నీ దగ్గర చేరటానికి భయపడి నిన్ను చేరకూడదనుకుందట. కానీ హే నరహరి, నీ ప్రియభక్తుడు నీ దర్శనార్థం నీ ఎదుటనే నిలబడ్డాడు. ఓ లక్ష్మీకాంత, నీవు భక్తవత్సలుడవనే సాధువులు, యోగులు దృఢంగా విశ్వసిస్తారు. వారు భక్తుల కోరికలను ఎప్పుడూ తీరుస్తూనే ఉంటారు. వాటిని నీవు కూడా కాదనవు కదా. హే ఋషికేశ, అదే ప్రతిజ్ఞతో ఉండు ఎప్పుడు. హే పాండురంగా, నీ దగ్గరకు వచ్చిన ఈ దాసగణుని నిర్భయునిగా చెయ్యి. అస్తు. శ్రీ గజానుల భక్తులు కొందరు అకోలాలో ఉన్నారు. వారిళ్లకు స్వామి వచ్చి వెళ్తూ ఉండేవారు. వారిలో కొందరి పేర్లు ఇవి: బాపడ్గావ్లోని బాబు కృష్ణ, కటపు సేట్ కుటుంబము, గోండులాల్ కొడుకు బచ్చులాల్, జిజీబాయి పండిత్ మొదలైన భక్తుల పేర్లు ఎన్నని చెప్పను. ఒకసారి గజానులు అకోలా వచ్చి ఖటావుజీ మిల్లులో విడిది చేశారు. విష్ణుసా అనే భక్తుడు మల్కాపూర్ నివాసి. అతడు ఈసారి స్వామిని తప్పకుండా మల్కాపూర్ తీసుకుని వెళ్దామని నిశ్చయించుకుని ఉన్నాడు. అందుచేత అతడు భాస్కర్ పాటిల్ ద్వారా స్వామికి ఆహ్వానం పంపాడు. ఈ భాస్కరుడే షేవ్గావ్లో సమాధి పొందిన విషయం పాఠకులకు తెలిసిందే కదా. భాస్కర్ పాటిల్ స్వామి దగ్గర ఉండి వారికి సేవలు చేస్తూ ఉండేవాడు. భాస్కరుని మాటలు స్వామి మన్నిస్తారని విష్ణుసాకు అత్యంత నమ్మకం. భాస్కరుడు స్వామితో, మనం మల్కాపూర్ వెళ్తాం, నీ భక్తుడు విష్ణుసా ఆహ్వానించి తీసుకుని వెళ్ళటానికి వచ్చాడు. అకోలాలోని భక్తుల మనోవాంఛితాలను పూర్తి చేశారు కదా, ఇప్పుడు మల్కాపూర్లోని నీ భక్తులు మీ రాకకై ఎదురు చూస్తున్నారు అన్నాడు. దాని మీదట స్వామి, ఇప్పుడు నేను మల్కాపూర్ వెళ్ళను, అక్కడికి తీసుకుని వెళ్ళాలని ప్రయత్నించవద్దు, వెళ్లాల్సిందేనని పట్టుపట్టినట్టయితే తర్వాత నువ్వు పశ్చాత్తాపపడాల్సి వస్తుంది. ముందు వెనక ఆలోచించకుండా నేనేమీ చెప్పను. త్రాటిని బలంగా లాగినట్లయితే మధ్యలోనే తెగుతుంది కదా అనే విషయాన్ని గమనించు. నేను ఇప్పుడు ఇక్కడి నుండి ఎక్కడికి వెళ్ళేది లేదు. తీసుకుని వెళ్ళే వ్యర్థ ప్రయత్నం చెయ్యకు అన్నారు భాస్కరునితో. అయినా భాస్కరుడు, ఓ గురుదేవా, మీరక్కడికి రావాల్సిందేనని ప్రార్థిస్తున్నాను. నేను మీకు ప్రియ భక్తున్నే కదా అనే ఉద్దేశంతో విష్ణుసాకి మిమ్మల్ని మల్కాపూర్ తీసుకుని వస్తానని మాటిచ్చాను. నేను ఇచ్చిన మాట నిలబెట్టడానికైనా మీరు అక్కడికి రావాల్సి ఉంటుంది. ఇక పదండి, రైలు బండిలో వెళ్దాం అని ప్రార్థించి స్వామిని మల్కాపూర్ తీసుకువెళ్లే నిమిత్తం స్టేషన్కు తీసుకువచ్చాడు భాస్కరుడు. స్టేషన్ మాస్టర్తో మాట్లాడి 12 మంది కోసం ఒక బోగీని సురక్షితం రిజర్వ్ చేశాడు. బండి బయలుదేరేంత వరకు స్వామి అకోలా స్టేషన్లో ఒకే చోట కూర్చొని ఉండిపోయారు. వారు ఎవరితోనూ మాట్లాడను లేదు, ఎటు తిరగను లేదు. బండి కదిలే సమయానికి భాస్కరునికి తెలియకుండా ఒక విచిత్రం చేశారు. సురక్షితం చేయబడిన బోగీలో కాక ఆడవాళ్లున్న డబ్బాలో ఎక్కి కూర్చున్నారు స్వామి. ఈ దిగంబర వేషాన్ని చూచిన ఆడవాళ్లు ఆ భయపడి పోలీసులతో చెప్పారు. పోలీస్ అధికారి అక్కడి నుంచి స్వామిని బయటికి లాగుతూ, అరే పిచ్చివాడా, దిగంబరుడా, నీకేమి బుద్ధి లేదా? ఇది ఆడవాళ్ల పెట్టే, అందులో ఎందుకు ఎక్కావు అన్నది తడువుగా స్వామి అతన్నొక తోపు తోసి చెయ్యి విడిపించుకొని అక్కడే కూర్చున్నారు. వారికి పోలీస్ అధికారి అంటే భయమా? తర్వాత అతడు స్టేషన్ మాస్టర్ దగ్గరకు వెళ్ళి జరిగినదంతా చెప్పి అతన్ని ఆ పెట్టె దగ్గరకు రమ్మని కోరాడు. ఇద్దరు అక్కడికి వచ్చిన తరువాత స్టేషన్ మాస్టర్ గజానుల ఆ పెట్టెలో కూర్చొని ఉండటం చూచాడు. స్టేషన్ మాస్టర్ శ్రీ గజానులకు తెలిసిన వాడే, అందుచేత వీరిని ఇదే పెట్టెలో వెళ్ళనీయి అన్నాడు అధికారితో. వారు మహాయోగులు, లోకంలో తిరుగాడే పరమేశ్వరుల అనుకో, నీ వీరి వలన స్త్రీలకేమీ అపకారం జరగదు అన్నాడు. కానీ పోలీస్ అధికారి నాపై వాళ్లకు ఇది టెలిగ్రామ్ ద్వారా తెలియజేశారు. కానీ పోలీస్ అధికారి నాపై వాళ్లకు ఇది టెలిగ్రామ్ ద్వారా తెలియజేశారు. ఇక నా చేతిలో ఏమీ లేదు. ఇక మీకేది మంచిదని తోస్తే అలానే చెయ్యండి అన్నాడు. స్టేషన్ మాస్టర్ తన టోపీని తల మీద నుంచి తీసి సాదరంగా స్వామికి విన్నవించాడు. స్వామి, దయచేసి క్రిందికి దిగిరండి, నియమాన్ని ఉల్లంఘించకండి అన్నాడు. ఇది విని స్వామి క్రిందికి దిగి వచ్చారు. కానీ పోలీస్ అధికారి నాపై వాళ్లకు ఇది టెలిగ్రామ్ ద్వారా తెలియచేశారు. ఇక నా చేతిలో ఏమీ లేదు. ఇక మీకేది మంచిదని తోస్తే అలానే చెయ్యండి అన్నాడు. స్టేషన్ మాస్టర్ తన టోపీని తల మీద నుంచి తీసి సాదరంగా స్వామికి విన్నవించాడు. స్వామి, దయచేసి క్రిందకి దిగండి, నియమాన్ని ఉల్లంఘించకండి అన్నాడు. ఇది వినిన స్వామి క్రిందకి దిగి వచ్చారు. స్వామి పైనే దావా వేసేశారు. జఠార్ సాహెబ్ గారి కోర్టులో దావా మొదలయ్యింది. దావాకు తేదీ కూడా నిశ్చయమైంది. ఎంక్వైరీ షేవ్గావ్లో మొదలయ్యింది. బాబు సాహెబ్ జఠార్ ఎంక్వైరీ కోసం వచ్చి షేవ్గావ్లోని ప్రభుత్వ బంగళాలో దిగారు. అకోలా నివాసి వెంకటరావు దేశాయి ఏదో పని మీద షేవ్గాం వచ్చారు. దావా విషయం అందరికీ తెలిసిపోయింది. అందుచేత టీబీ వైపు జనం పోగవసాగారు. ఏమవుతుందో తెలియక దేశాయి జఠార్ సాహెబ్ని ఆనాటి దావా ఎలాంటిది, అంతమందెందుకు ఇక్కడికి వచ్చారు అని ప్రశ్నించారు. జఠార్ సాహెబు ఆశ్చర్యచకితుడై, ఏమిటి, మీకేం తెలియనే తెలియదా? మీ గజానన్ స్వామి దిగంబరంగా తిరుగుతున్నారు కదా, వారిపై పోలీసులు దావా వేశారు. ఇవాళ దాని తీర్పు చెప్పే రోజు కాబట్టి ఇంతమంది ఇక్కడికి వచ్చి ఉండవచ్చు అన్నారు. అది విన్న వెంకట్రావు వ్యతితుడయ్యాడు. చేతులు జోడించి, దయచేసి ఈ దావాని త్రిప్పివేయండి. శ్రీ గజానన్ స్వామి మహిమ తెలియని వారెవరు? వారు సాక్షాత్తు పరమేశ్వరులే. వారు విదేహులైన కారణంగా ముక్తులు బంధరహితులుగా అయ్యారు. వీరిపై దావాను వేయటం అనుచితం. దీన్ని ఆపివేయటమే మంచిది అన్నాడు. మీరు నియమాలు తెలిసిన వారే కదా, ఈ విషయాన్ని పోలీసు వారే ముందుగా ఆలోచించి ఉండాల్సింది అని గుమాస్తాతో ఎవరినైనా పంపి గజానన్ స్వామిని ఇక్కడికి పిలిపించు అన్నారు. గుమాస్తా ఒక పోలీస్ జవానికి ఈ పని అప్పగించాడు. ఆ పోలీసు వస్తూనే మిమ్మల్ని దొరగారు కచేరికి తీసుకుని రమ్మన్నారు. మీరు బలవంతం చెయ్యకుండా రండి, లేకుంటే మిమ్మల్ని ఈడ్చుకుని వెళ్ళవలసి వస్తుంది అన్నాడు స్వామితో. అతని అమర్యాద ప్రవర్తనకి స్వామి, నేనెక్కడి నుండి కదలనే కదలను, ఏది నీకెంత బలముందో చూడని కొంచెం, నీ చేతిని విడిపించుకో చూద్దాం అని వాడు చెయ్యి స్వామి పట్టుకోగానే వాడు విడిపించుకోలేకపోయాడు. సరికదా చెయ్యి గట్టిగా పట్టుకోవటం వల్ల రక్త ప్రసరణ ఆగిపోయి వాడి గుండె దడదడలాడటం ప్రారంభించింది. వాడు భయపడిపోయినాడు. స్వామిని తీసుకుని రావడానికి వెళ్ళిన పోలీసు రావటం ఆలస్యమైంది. అందుచేత వారిని తీసుకుని రావటానికి జటార్ సాహెబ్ వెంకట్రావు దేశముఖ్ని పంపుతూ, స్వామిని మీరే తీసుకురండి, ఇది చాలా జాగ్రత్తగా చేయవలసిన పని. వారు వచ్చే సమయంలో బంగళాకు ఇరువైపులా జనం పోగవ్వకూడదు సుమా అన్నారు. ఇంతలో స్వామి తన లీల చేత పోలీసు చేయి పట్టుకుని ఒక మూల కూర్చోబెట్టారని వర్తమానం తెలిసింది. తర్వాత దేశాయి మఠానికి వచ్చి స్వామికి పంచకట్టండి అని భక్తులతో అన్నాడు. అది విన్న భక్తులు స్వామికి పంచకట్టారు. కానీ దారి మధ్యలోనే దాన్ని విప్పి పారేశారు స్వామి. చివరికి కచేరీలోకి వెళ్లే సమయానికి స్వామి ఎప్పట్లాగానే దిగంబరులై ఆయనతో భాస్కర్ ఉన్నాడు. స్వామిని చూస్తూనే జటార్జీ వారిని కూర్చోమని ఒక కుర్చీ ఇచ్చారు. వినయంతో స్వామి, దయచేయండి, మీరు గ్రామంలో దిగంబరంగా తిరగటం మంచిది కాదు. న్యాయశాస్త్ర నిబంధనల ప్రకారం దిగంబరులై తిరగటం నేరం. కాబట్టి దిగంబరత్వాన్ని విడిచిపెట్టండి అని ప్రార్థిస్తున్నానన్నారు. జటార్ సాహెబ్ యొక్క ఈ పలుకులు స్వామి శాంతంగా విని నవ్వి దానికి జవాబుగా ఇలా అన్నారు. నేను దిగంబరునిగా ఉంటే మీకేం అభ్యంతరమో? వృథా మాటలు కట్టిపెట్టి త్వరగా చిలుము నింపి ఇవ్వండి. ఇక మిగిలినవన్నీ నా దృష్టిలో నిరర్థకాలే. స్వామి అన్న ఈ మాటలు విని జటార్జీ కరిగిపోయారు. స్వామి సిద్ధయోగులవటం మూలంగా లౌకిక విషయాలు వారికి పట్టవు. ఈయన భాగవతంలోని వృషభదేవులో, శంకరాచార్యులో లేక యోగి నామదేవుల యొక్క మరో అవతారమో అయి ఉండాలి. జీవన్ముక్తులవటం వలన ఎల్లప్పుడూ నిజానందం (ఆత్మానందంలో నిమగ్నులై ఉంటారు. అందువల్ల వీరిపైన ఎలాంటి కళంకం ఆపాదించినా అది వ్యర్థమే. అగ్ని వేడిని తన నుంచి ఎప్పుడైనా వేరు చేస్తుందా? కాబట్టి అగ్నిహోత్రులకు అగ్నిని కుండంలోనే ఉంచాల్సి వస్తుంది. కుండంలో ఉంచకున్నట్లయితే సదనమంతా దగ్ధమైపోతుంది కదా. ఎదురుగా వచ్చిన దాన్ని కాల్చటమే అగ్ని స్వభావము. దానిలో అగ్ని దోషమేమున్నది? అగ్ని యొక్క స్వభావ ధర్మం వంటిదే శ్రీ స్వామి గజానుల ఈ దిగంబరత్వమును. ఇది స్వయం సిద్ధమైనదే. కాబట్టి ఇందులో దోషులు వారి శిష్యులే. వీరి శిష్యులు స్వామి యొక్క ఈ దిగంబరత్వాన్ని వస్త్రరూపకుండంలో ఉంచినట్లయితే అందరికీ మంచిదే అయ్యేది అని విచారించిన మీదట ఆయన ఒక ఆజ్ఞను జారీ చేశాడు. స్వామీజీ జీవన్ముక్తులైన సిద్ధయోగులు. వీరిని లౌకిక దృష్టిలో సరిగా ఉంచవలసిన బాధ్యత వీరి శిష్యుడైన భాస్కరునిది. తన కర్తవ్యాన్ని సరిగా నిర్వహించినందులకు ఇతనికి 5 రూపాయల జరిమానా విధిస్తున్నాను. తన కర్తవ్యాన్ని సరిగా నిర్వహించనందులకు ఇతనికి 5 రూపాయలు జరిమానా విధిస్తున్నాను అని షేగాంలో దావా తీర్పునిలా చెప్పారు జటార్జీ. తర్వాత స్వామి భాస్కరునితో, చూచావా, మొండిపట్టుకు ఫలితం ఏం లభించిందో? నీ అంతా నువ్వే కించపరుచుకున్నావు, అవునా అని ప్రశ్నించారు. స్వామి ప్రశ్నకు భాస్కరుడు బదులు పలకలేకపోయాడు. మౌనంగా ఉండిపోయాడు. ఈ సంఘటనతో అందరూ ఒక మంచి పాఠాన్ని నేర్చుకున్నారు. స్వామిని ఇక ముందు కూడా రైలు బండిలో ప్రయాణం చెయ్యనీయవద్దు. మీ చేతులతో మీరే ఆపదలు కొని తెచ్చుకోవద్దు. తర్వాత స్వామి ఎడ్ల బండి మీదనే ప్రయాణించేవారు. ఇది చాలా కాలం వరకు జరుగుతూనే వచ్చింది. అస్తు. ఒకనాడు ఎడ్ల బండి ఎక్కి స్వామి అకోలాలో ఉన్న బాపురావు ఇంటికి వెళ్లారు. మూర్తిజాపూరికి ఇది చాలా కాలం వరకు జరుగుతూ వచ్చింది. అస్తు. స్వామిని ఇక ముందు కూడా రైలు బండిలో ప్రయాణం చెయ్యనీయవద్దు. మీ చేతులతో మీరే ఆపదలు కొని తెచ్చుకోవద్దు. తరువాత స్వామి ఎడ్ల బండి మీదనే ప్రయాణించేవారు. ఇది చాలా కాలం వరకు జరుగుతూ వచ్చింది. అస్తు. ఒకనాడు ఎడ్ల బండి ఎక్కి స్వామి అకోలాలో ఉన్న బాపురావు ఇంటికి వెళ్లారు. మూర్తిజాపూర్కి దగ్గర కురుకు అనే గ్రామం ఉంది. అక్కడ మహతాబ్ షా అనే తురక సాధువు ఉండేవాడు. ఆయన ఈసారి ఎప్పుడైనా స్వామీజీ అకోలా వస్తే తెలియచేయమన్నారు. దాని ప్రకారం ఆ సాధువుకు స్వామి రాకను తెలియచేయటానికి ఒక మనిషిని కురుకుకు పంపాడు. అదే సమయంలో మహతాబ్ షా అకోలాకు బయలుదేరి వస్తున్నాడు. వీరిద్దరూ దారిలో కలుసుకున్నారు. ఆ మనిషి బాపురావు సందేశాన్ని వారికిచ్చాడు. ఇక నువ్వు కురుం వెళ్ళవలసిన అవసరం లేదు, పద మన బండిలో స్టేషన్కు వెళ్దాం అన్నారు. మహతాబ్ షా సిద్ధయోగులు, త్రికాలజ్ఞులు అవటం వలన వారికి కూర్చున్న చోటనే అన్ని విషయాలు తెలుస్తాయి. మహతాబ్ షాతో మరికొందరు తురక భక్తులు ఉన్నారు. అనుకున్న సమయానికి అంతా బాబురావు ఇంటికి వచ్చారు. రెండవ రోజు ప్రాతకాల మహతాబ్ షా ఉన్న చోటుకు స్వామీజీ వచ్చారు. వస్తూనే అతని జుట్టు పట్టుకుని తన్నటం ప్రారంభించారు. దాని అర్థం ఏమంటే, తురకజాతిలో పుట్టి ఏ పని చేయలేదు, కానీ ఉద్దండుడవైనావు. నీ ఉద్దండత వలన ధార్మిక తత్వాలు నాశనమైనాయి. అందువలన మర్త్యలోక ప్రాణులు చింతాగ్రస్తులయ్య అవుతాయి. నీ పేరైతే మహతాబ్ అంటే వితిన్ బ్రాకెట్స్ చంద్రుడు. కనీసం ఆ పేరునైనా గుర్తుంచుకో. దోషమైన తన తమో గుణాన్ని పెరగనీయవద్దు. ఈ ద్వేషాంధకారము వితిన్ బ్రాకెట్స్ తమో గుణము రోజు రోజుకి పెరిగిపోతోంది. దీన్ని నీకు తెలుపటానికే నిన్ను తన్నింది తెలుసా అన్నారు. స్వామి యొక్క సంకేతం పొందిన మహతాబ్ షా సత్యాన్ని గ్రహించాడు. లోపలే ఆనందించాడు. సాధువే సాధువు యొక్క అంతరంగాన్ని తెలుసుకోగలుగుతాడు. మహతాబ్ షాని తన్నుతున్నప్పుడు కూడా వచ్చిన వారంతా అది చూచి భయపడిపోయారు. ఇక మీరిక్కడ ఉండకండి, కురుం తిరిగిపోండి, అదే మంచిది అన్నాడు మహతాబ్ షా వారితో. షేక్ కడు తప్ప మిగిలిన నలుగురు తురకలు వెళ్ళిపోయారు. ఇంతలో బచ్చూలాల్ ఆహ్వానించటానికి అక్కడికొచ్చాడు. అతడు వినమ్రుడై స్వామితో, హే దయాగన, రేపటి రోజు ఈ దాసునింటికి ప్రసాదానికై దయచేసి నన్ను కృతార్థుని చెయ్యమని ప్రార్థన అన్నాడు. రెండవ రోజు స్వామిని టాంగాలో కూర్చోబెట్టి ఎంతో వైభవంగా తన ఇంటికి తీసుకుని వచ్చాడు. కానీ స్వామి మాత్రం టాంగాలో నుండి క్రిందకు దిగటానికి ఇష్టపడలేదు. దీనికి కారణమేమిటో ఎవరూ తెలుసుకోలేకపోయారు. చివరికి టాంగా బాపురావు ఇంటి వరకు తిరిగి వెళ్ళిపోయింది. స్వామి అలా ఎందుకు చేశారో జనానికి అర్థం కాలేదు. నిన్నటి ఆహ్వానానికి సమ్మతించి ఈనాడు ఇంటికి రావటానికి ఎందుకు అసమ్మతిని తెలుపుతున్నారు? ప్రతి వారు ఇదే ఆలోచనలో పడ్డారు. అక్కడున్న వారిలో ఒక తెలివైన సజ్జనుడు ఒకడున్నాడు. నా దృష్టిలో దీనికి కారణం ఇది ఏ ఉండవచ్చు. మహతాబ్ షా తురకవాడవటం వలన ఆయనను ఆహ్వానించలేదు. అందువల్ల స్వామీజీ క్రిందికి దిగి ఉండకపోవచ్చు. ఆయన్నెందుకు ఆహ్వానించలేదు? ఇప్పుడు ఇద్దరినీ ఒకే టాంగాలో తీసుకుని వద్దాం, అప్పుడు స్వామి తప్పకుండా వస్తారు అన్నాడు. చివరికి అదే అతని మాటే నిజమయ్యింది. తర్వాత వారిద్దరిని వైభవంగా తీసుకుని వచ్చారు. మందిరం దగ్గరలో థియేటర్ ఉంది. అందులో మహతాబ్ షాని ఉంచారు. శ్రీరామ మందిరంలో శ్రీ స్వామీజీని ఉంచటానికి ఏర్పాట్లు జరిగాయి.
తర్వాత స్వామీజీ కూడా థియేటర్కి వచ్చారు. అంతా కలిసి భోజనం చేశారు. మహతాబ్ షా నాకు పంజాబ్ వెళ్ళటానికి టికెట్ కొనిపెట్టండి అన్నాడు. దాని మీదట కురంలోని మసీదుని సగంలోనే విడిచి ఎందుకు వెడుతున్నారు? ఆ మసీదు పూర్తయిన తర్వాత మీరు వెళ్ళగలరు. మసీదు పని సగంలో విడిచి వెళ్ళటం మంచిది కాదు అన్నాడు షేక్కడు. అప్పుడు ఇంకా నన్ను ఇక్కడ ఉండమని బలవంతం చెయ్యకు. గజానన్ స్వామి నన్ను పంజాబ్ వెళ్ళమని ఆదేశించారు. అంచేత నేను ఒక క్షణం కూడా ఇక్కడ ఉండజాలను. స్వామి కృప వలన మసీదు పని తప్పక పూర్తవుతుంది. ఈ నా సత్యవాక్కులు వ్యర్థం కావు. సిద్ధయోగులలో ధర్మ విషయాలకు ద్వైతభావం ఉండనే ఉండదు. వారు మతాలన్నీ ఒకటిగానే తలుస్తారు. మసీదు విషయంగా నన్ను ఇక్కడ ఉంచే ప్రయత్నం చేయకండి. అలా చేసినట్లయితే మీకు నాకు కూడా మంచిది కాదు. మసీదు మందిరం కట్టడానికి ఒకే రకమైన సామాన్లు పనికి వస్తాయి. వాటి నిర్మాణంలోనే వారి వారి మత సాంప్రదాయాన్ని అనుసరించి తేడాలుంటాయి. ఈ నిజం తెలుసుకుని ఒకరితో ఒకరు కలహించుకోకుండా ఉండాలి. యవనులు ఖుదా మనుషులు హిందువులు భూతానికి చెందిన వారు అవుతారా? మనుషత్వము ప్రతి వారిలోనూ అభిన్నంగానే ఉంటుంది. దీని విషయం ఆలోచించటంలోనే మనందరి మంచి ఉంది. హిందువులు ముస్లింలు ఒకే భగవంతుని నుంచి పుట్టారు. కానీ ప్రతి వారికి వారి దేశాన్ని అనుసరించి వారి మతాలు ప్రాణం కంటే ఎక్కువగానే ఉంటాయి, ఉండాలి కూడా. అయినా ఇతర దేశాల మతాల కంటే మనస్ఫూర్తిగా ప్రేమ ఉండాల్సిందే. ఈ విషయం ఎప్పుడైతే ఉండదో అప్పటి వరకు సుఖశాంతులు అమర దూరంలో ఉంటాయి అనే సత్యాన్ని మర్చిపోకూడదు. శ్రీ గజానుల కృప వలన మసీదు తప్పకుండా పూర్తి అవుతుంది. ఇక నిశ్చింతగా తిరిగి వెళ్ళు అని మహతాబ్ షా షేకడుతో ప్రేమగా అన్నాడు. మహతాబ్ షా పంజాబ్ వెళ్ళాడు. మరి తిరిగి రాలేదు. ఈ విషయాన్ని గురించి హిందూ ముస్లింలు ఆలోచించాలి, మననం చేసుకోవాలి. మహతాబ్ షాని తన్నటమైతే తన్నారు, కానీ శ్రీ గజానులకు అతని మీద ద్వేషం ఏమాత్రం లేక మనసులో ఎంతో ప్రేమ ఉంది సుమా. మహతాబ్ షా వంటి తురకవాణ్ణి స్వామి సరసన కూర్చోబెట్టుకుని భోజనం చేశారు. ఈ విషయాన్ని గురించి లోతుగా ఆలోచించాల్సిందే మరి. అస్తు. బాపురావు భార్యని భానుమతి పీడించసాగింది. దాని ప్రభావము క్షణంలో నుదుటి మీద సింధూరం వచ్చేది. ఒకప్పుడు కంఠం బిగుసుకుపోయేది. ఒంటి మీద వస్త్రాలు కాలిపోసాగేవి. మరొకప్పుడు జీడి కాల్చిన బొబ్బలు కనిపించేవి. ఈ భానుమతి పీడించటం వలన బాపురావు భార్య ఎండిపోయింది. అన్నపానాదులు అసలే లేవు. భార్య బాధని తగ్గించటానికి అకోలా నుంచి మాంత్రికుడు పిలువబడ్డాడు. కానీ మాంత్రికుడు ఓడిపోయాడు. వైద్యానికి ఎంతో డబ్బు ఖర్చైనా ఏమీ లాభం లేకపోయింది. చివరికి అతడు స్వామిని శరణుజొచ్చాడు. అతడు స్వామితో, ఓ స్వామి, నా భార్యకు భానుమతి పట్టుకుంది. దానితో ఆమెకెంతో కష్టంగా ఉంది. మందులు తీసుకుంది, యంత్రాలు కట్టుకుంది, మంత్రతంత్రాలు అయినాయి. కానీ అవన్నీ వట్టివే అయినాయి. నేను ఇప్పుడు చాలా విసిగిపోయాను. ఎప్పుడు మీ శ్రీ చరణాలు నా ఇంట పడ్డాయి, ఇక ఆ భానుమతి ఉండగలుగుతుందా? సింహం ఉన్న చోట నక్క తన తెలివినేం ప్రదర్శిస్తుంది? హే గురురాజా, కస్తూరి సుగంధం ఉన్న చోట భానుమతి దుర్గంధం రాగలదా అని బాపురావు స్వామీజీని ప్రార్థించాడు. స్వామీజీ బాపురావు భార్యకు ఒకసారి తమ కృపాదృష్టిని సారించారు. అంతే, క్షణంలో భానుమతి పీడ ఇట్టే విరగడైపోయింది. నిజమే, సింహం ఎదుట కోతి మర్కటలీల ఎంతవరకు సాగుతాయి? అస్తు. ఒకసారి భ్రమణం చేస్తూ స్వామీజీ నరసింహజీ బంధువును చూడటానికి అకోట్ వచ్చారు. వారి మఠం దగ్గర ఒక నుయ్యి ఉంది. స్వామీజీ అక్కడికి వెళ్లారు. ఆ నూతి గట్టు మీద కూర్చుని కాళ్ళు నూతిలోనికి వదిలి లోపల నీరెంత లోతుందో చూడసాగారు. అక్కడున్న వారంతా స్వామీజీ ఈ చేష్టను కుతూహలంతో గమనించసాగారు. నరసింహజీ స్వామీజీతో, అరే బంధు, ఏం చేస్తున్నావు అన్నారు. దాని మీదట గోదా, యమున, భాగీరథి తీర్థాలు మీకోసం ఇక్కడే ఉన్నాయి. ఇంకా ఏ తీర్థ జలాలైనా ఉన్నాయేమోనని పరీక్షిస్తున్నాను. మీరైతే ఈ పవిత్ర జలాలతో రోజు స్నానం చేస్తూ ఉంటారు కదా, మరి నేనెందుకు వంచితుణ్ణి కావాలి? ఈ తీర్థాలు నన్ను ఈరోజు స్నానం చేయించాలి మరి. ఈ తీర్థాలు నన్ను ఈరోజు స్నానం చేయించాలి మరి. స్నానం అయ్యేంత వరకు నేను ఇక్కడి నుంచి కదిలేది లేదు అన్నారు స్వామీజీ. అక్కడున్న వారు ఇది విని, ఈయన నిజంగానే పిచ్చివానిలా ఉన్నాడు. ఆ షేవ్గావ్ ప్రజలు ఈయన వెనకెందుకు పడ్డారో తెలియకుండా ఉంది. కొంచెం సేపు ఆగి చూద్దాం, ఈయనేం చేస్తాడో మరి అనుకున్నారు. ఇంతలోనే శ్రీ స్వామి లీలా విశేషం చేత నూతిలోని నీరు పైకి రాసాగింది. క్షణంలో నుయ్యి నిండిపోయింది. అసంఖ్యాకమైన నీటి బుగ్గల్లో నుంచి నీరు చిమ్మసాగింది. శ్రీ స్వామి పైన వర్షింపసాగాయి. శ్రీ స్వామి అక్కడ ఉన్న జనంతో, గ్రామవాసులందరూ ఆనందాలతో స్నానం చేయండి. ఇప్పుడు స్నానానికి నూతిలోకి దిగనక్కర్లేదు. గంగా, యమున, గోదావరి నదులు పైకి వచ్చాయి. ఈ పుణ్యనదుల స్నాన ఫలం చేజేతులా పోగొట్టుకోకండి. శ్రద్ధాభక్తులు కలవారు స్నానాలు చేశారు. నిందితులు సిగ్గుతో తలలు వంచుకున్నారు. సిద్ధయోగులు మనస్సులో అనుకున్న దానిని ఆ చక్రపాణి తప్పక నెరవేరుస్తాడు. వారి వాక్కులన్నీ ఆ పరమాత్మ మిథ్యలు కానీయడు. స్నానాలు పూర్తి అయిన తరువాత నీటి బుగ్గలు ఆగిపోయినాయి. నూతిలోని నీరు యథావిధిగా ఉండిపోయింది. శ్రీ నరసింహస్వామిని కలుసుకుని మనోవేగ రూపమైన అశ్వాన్ని ఎక్కి షేగాం వెళ్ళిపోయారు. స్వస్తి శ్రీ దాసగణుచే విరచితమైన శ్రీ గజానన విజయము. ఈ గ్రంథము శ్రద్ధ కలిగిన భక్తులకు భావాబ్ది దాటడానికి తారకమగుగాక.
శుభం భవతు. శ్రీ హరిహరార్పణమస్తు. ఇది సప్తదశాధ్యాయం సమాప్తం. జై సాయి మాస్టర్.